అమ్మ, అలాగే మరి ద్వాదశ రాశుల వారందరూ కూడా సులువుగా చేసుకోగలిగే పరిహారాలు ఏమైనా ఉంటే తెలియచేయండి.
తప్పకుండా పన్నెండు రాసుల వారు సహజంగా ఎవరైనా వారి ఇష్టదైవాన్ని స్మరించుకుంటారు. దానితో పాటుగా అందరూ కూడా వీలైతే దత్తాత్రేయుడికి సంబంధించిన శ్లోకాలు వినడం కానీ, లేకపోతే దానికి సంబంధించిన దేవాలయ సందర్శన కానీ, ఇవన్నీ కూడా వారికి మంచి ఫలితాలు ఇస్తాయి. అంటే స్తోత్రాలు చేయలేకపోయినా స్తోత్రాలు విన్నా దాని యొక్క ఫలితం బాగుంటుంది. కనుక దత్తాత్రేయ శ్లోకాలు వీలైనంత వరకు దత్తుడి అష్టోత్తరం కానీ, దత్తుడి శ్లోకాలు కానీ మొదలైనవి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ప్రతి రాశి వాళ్ళు కూడా వినడం వల్ల దాని యొక్క ఇది బాగుంటుంది. అలాగే ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ఈ రాశి ఫలాలు ఇవి ఒక వ్యక్తిని ఉద్దేశించి కాకుండా జనరలైజ్ చేసి చెప్పాం కనుక సాధారణంగా ఏ వ్యక్తి అయినా పుట్టిన తర్వాత వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి వ్యక్తిగత జాతకం ప్రకారం నడిచే దశలు, అంతర్దశలు ఆధారంగా ఎలాంటి సమయం నడుస్తుందో చూసుకొని దాని ప్రకారం ఈ గోచార ఫలితాలను కూడా కలుపుకొని చూసుకుంటూ ముందుకు వెళ్తే బాగుంటుంది. జాతక చక్రం కూడా లేకుండా కేవలం దీన్ని మాత్రమే ప్రధానంగా తీసుకొని ముందుకు వెళ్ళే విధానంలా కాకుండా, ఇది ఒక వ్యక్తిది కాదు కాబట్టి ఎవరైనా వాళ్ళ వ్యక్తిగత జాతకం